రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఉన్నట్టుండి రోడ్డు ఎండ్ అయిపోతే ఎలా అనిపిస్తుంది? చాలా భయమేస్తుంది కదూ. మామూలు రోడ్డుకే అలా అనిపిస్తే మరి ప్రపంచమే ఎండ్ అయ్యే రోడ్డు ఒకటి ఉంది. ఆ రోడ్డు మీద వెళ్తే ఎలా అనిపిస్తుందో ఇప్పుడు చూద్దాం. మరి ఉత్తర నార్వేలో ఉన్న ఓ రోడ్డు ప్రపంచంలోనే అత్యంత అందమైన అద్భుతమైన రోడ్డు. ఈ రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నంతసేపు భూమి చివరకు వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది. ఉత్తర ధృవానికి దగ్గరలో ఉండే ఈ రోడ్డుకి చేరుకుంటే ప్రపంచ యాత్ర ముగిసినట్టే. ఇదే ఈ సిక్స్టీ నైన్ హైవే. ప్రపంచానికి డెడ్ ఎండ్ చెప్పే రహదారి ఇది. ప్రపంచంలోని మారుమూల ప్రాంతాన్ని మిగతా ప్రపంచంతో కలిపే జాతీయ రహదారే ఈ సిక్స్టీ నైన్ రోడ్డు. ఈ రోడ్డు నార్త్ పోల్ కి దగ్గరగా ఉంటే ఉత్తరం వైపు ప్రపంచం ఎండ్ అయ్యే పాయింట్ వరకు వెళ్తుంది. భూమిపై అంత చివర వరకు వెళ్లే హైవే ఇది ఒక్కటే. మంచుతో గడ్డకట్టిన ఈ ప్రాంతంలో ఓ హైవే నిర్మించాలని పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో అనుకున్నారు. కానీ పోల్స్ దగ్గర రోడ్డు వేయడం అంటే అంత ఈజీ కాదు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో రోడ్డు మొదలు పెడితే పూర్తవ్వడానికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు పట్టింది. అందుకే ఈ రోడ్డుని ఇంజనీరింగ్ వండర్ అంటుంటారు. ఇది నార్వేలోని ఓల్డర్ పోర్టును నార్డ్కాప్ ప్రాంతంతో కలుపుతుంది. శతాబ్దాలుగా మానవ ప్రపంచంతో ఎలాంటి సంబంధం లేకుండా వేరుగా ఉన్న ఎన్నో ప్రాంతాలను ఇది యూరోప్తో కలుపుతుంది. ఈ హైవేపై ప్రయాణిస్తే ప్రకృతికి ఉన్న రకరకాల రూపాలు చూడవచ్చు. దారి పొడవునా కనిపించే మంచు కొండలు తనలోకి తీసుకోవడానికి ముందుకు వస్తున్నట్లు అనిపిస్తాయి. రోడ్డు వెంబడి ఎన్నో లోయలు, ఎత్తైన గుట్టలు కనిపిస్తాయి. ఈ సిక్స్టీ నైన్ హైవేలో కొన్ని ప్రాంతాలలో ఒంటరిగా కారు నడపడం నిషిద్ధం. గుంపులుగా ఉన్నప్పుడు మాత్రమే అక్కడి నుంచి వెళ్ళటానికి అనుమతి ఉంటుంది. వందల కిలోమీటర్ల పాటు సముద్ర తీరం పైనే ఈ రహదారిపై వెళ్తుంటే పక్కనే ఉన్న చిన్న చిన్న గ్రామాలు సముద్రంలో కలిసిపోతాయేమో అనే అనుభూతి కలుగుతుంది. ఈ హైవే ఎండ్ అయ్యే ప్లేస్ ని నార్డ్ కాప్ అంటారు. చలికాలం అయితే ఇక్కడి వాతావరణం చెప్పనవసరం లేదు. నార్త్ పోల్ అంతా చలితో కప్పుకపోతుంది. దాంతో ఈ రోడ్డు కూడా దాదాపుగా మంచులో మునిగిపోతుంది. భూమికి పూర్తిగా ఉత్తర ధ్రువానికి దగ్గరగా వెళ్ళటమే చంద్రుడికి దగ్గరగా వెళ్తున్నట్టే. ఈ ప్రాంతం ఉత్తర ధ్రువానికి దగ్గరగా ఉండటం వల్ల ఇక్కడ వేసవిలో సూర్యుడు అస్తమించడు. అలాగే చలికాలంలో అసలు ఉదయించడు. చలికాలం అంతటా చీకటిగానే ఉంటుంది. ఉత్తర ధ్రువం దగ్గర నివసించే వాళ్లకు ఈ ప్రపంచంతో సంబంధమే ఉండదు. వందల ఏళ్ల నుంచి వాళ్ళు అలానే జీవిస్తున్నారు. వీళ్ళంతా సముద్రంలోని చేపలు, తిమింగలాలు, పీతలు వంటి వాటిని పట్టుకొని బ్రతుకుతుంటారు. ఈ రోడ్డు వెంట దట్టమైన దేవదారు చెట్లు, రెయిన్ డీర్లు కనిపిస్తుంటాయి. ఈ రోడ్డు డెడ్ ఎండ్ కు వెళ్తే చివరికి సముద్రం కనిపిస్తుంది. ఈ డెడ్ ఎండ్ దగ్గర ఓ స్వరంగం కూడా ఉంది.
దాన్ని సముద్రంలో నిర్మించారు. ఇది బైగెరోయా అనేటువంటి ఐలాండ్ని కలుపుతుంది. ఈ డెడ్ ఎండ్ దగ్గర భూమి లోపల ఒక చర్చి, మ్యూజియం కూడా ఉన్నాయి. ఒకప్పుడు హైవేపై ఇక్కడికి వచ్చిన వారు అక్కడితో తమ ప్రపంచ యాత్ర ముగిసిందని భావించేవారు. ఈ సిక్స్టీ నైన్ రహదారి ప్రతి ప్రయాణానికి ఒక అంతం ఉంటుందని చెప్తుంది. ఇలాంటిదే నార్వేలో మరో రోడ్డు కూడా ఉంది. అదే అట్లాంటిక్ ఓషన్ రోడ్. ఇది అట్లాంటిక్ మహాసముద్రం మీద కట్టిన బ్రిడ్జి హైవే. నార్వేలో క్రిస్టియన్ సండ్, మోడ్ అనేటువంటి రెండు ప్రాంతాలను కలుపుతుంది. ఇది ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన హైవేలలో ఒకటి. మామూలుగా వర్షాకాలంలో రోడ్డుపై ఉండే నీటిలోంచి వెళ్ళాలంటేనే మనకు ధైర్యం చాలదు. అలాంటిది ఈ రోడ్డుపై ఇరవై నాలుగు గంటలు సముద్రపు అలలు కొన్ని మీటర్ల ఎత్తుకు లేచి రోడ్డు మీద పడుతూ ఉంటాయి. బ్రిడ్జ్ ఎంతో ఎత్తులో ఉంటుంది. అయినప్పటికీ అలల బ్రిడ్జి ఒక వైపు నుంచి మరో వైపుకు ఎగిసి పడుతుంటాయి. ఈ రోడ్డుని దూరం నుంచి ఒక కోణంలో చూస్తే ఫ్లైఓవర్ మొదలు పెట్టి ఆపేసినట్టు అనిపిస్తుంది. పొరపాటున వెళితే కింద నీళ్ళల్లో పడిపోతామనిపిస్తుంది. ఇంకో కోణంలో చూస్తే సముద్రం మీద పెద్ద పాములా అనిపిస్తుంది. అన్ని వంకర టింకలతో ఉంటుంది ఈ రోడ్డు. అందుకే దీన్ని the drunken bridge అని కూడా పిలుస్తారు. మామూలు టైంలో కొంచెం పర్వాలేదు, కానీ పక్కనే అట్లాంటిక్ మహాసముద్రం, మధ్యలో రోడ్డు, ఇంకేముంది, భారీ అలలు. పైగా సముద్ర అలల వల్ల రోడ్డంతా ఎప్పుడు తడిసి ఉంటుంది. ప్రపంచంలో ముఖ్యమైన హాలిడే రోడ్ ట్రిప్ లో ఇది ఒకటి. హాలిడే రోడ్ ట్రిప్ కోసం వేల సంఖ్యలో టూరిస్టులు ఇక్కడికి వస్తూ ఉంటారు. మరి చూశారు కదా, ఇలాంటి ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకునేందుకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి Grahanam channel.